సందర్భం అనే విషయానికి వస్తే దేవుని బిడ్డలారా, మనం ఆది ఖండానికి వెళ్ళిపోతే ఆది ఖండములో మనం మత పితరుడైన ఆదాము, అబ్బా దేవుడే స్వయంగా బగ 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 మండుతున్న ఆ భూమిలోని చేయి పెట్టి ఆయన మన్ను తీసి తన స్వరూపమందు తన పోలిక చొప్పున మనిషిని ఎంతో ఇష్టంగా చేసుకున్నాడు. ఈ సృష్టి అంతా కలుగుగాక కలుగుగాక అన్న ఆయన మనల్ని మాత్రం సృష్టిలో చాలా ఇష్టంగా చేసుకున్నాడు. చేసుకుని నాస్కరంలో జీవాత్మనుది, ఆ జీవాత్మ ద్వారా చలిస్తున్న ఈ మనిషికి ప్రక్క ఎముక తీసి ఒక స్త్రీని చేసి వారిద్దరిని ఏదో తోటలో అందంగా, సంతోషంగా, సౌందర్యంగా మంచి ఫలాలు తినడానికి వారిని విడిచిపెట్టాడు. ఆ తోట లోపల ఒక ఫలం ఉంది, మంచి చెడు ఎరిగే ఫలం, అది మాత్రం తినొద్దని ఒక ఆజ్ఞ మొదటి సంఘానికి జారీ చేశాడు. మా అనాది నుండి ఇప్పటి వరకు సంఘాలలో క్రీస్తు పిల్లలకు, క్రైస్తవులకు ఆజ్ఞ చాలా ప్రాముఖ్యమైనది. చాలా మంది క్రైస్తవులు వాగ్దానానికి వాగ్దానాల కోసం ఎగబడుతున్నారు. వాగ్దానాల కోసం ఎగబడే వాళ్ళు సిగ్గుపడతారు, ఆజ్ఞలు పాటించే వాళ్ళు విజయం పొందుతారు. నీ వెళ్ళే సేవలు, సంఘములు, పరిచర్యలు, జీవితం, క్రైస్తవ జీవితం అనుభవించే ప్రతి క్రైస్తవ నేస్తమా, నీ జీవితానికి ఒక ఆజ్ఞ ఉండాలి, నీకు క్రమం ఉండాలి, నీకు ఆత్మీయత ఉండాలి. అప్పుడే దేవుని యొక్క ఉన్నతమైన శక్తి అనుభవిస్తాం.
ఆమేన్.
ఈరోజు ఇంట్లో పుట్టి పెరిగిన పిల్లలకే ఎన్నో ఆజ్ఞలు జారీ చేస్తాం. అమ్మా ఆ దారిని వెళ్ళొద్దు, ఎవరు బైక్ పడితే వాళ్ళ బైక్ ఎక్కొద్దు, నీ బట్టలు జాగ్రత్తమ్మా, ఆ వస్త్రాలు వేసుకోవద్దు, ఆ శరీరం కనపడే ఆ పరిస్థితుల్లో నువ్వు రోడ్డు మీదకి వెళ్ళొద్దు. ఎందుకు చెప్తుంది ఆ తల్లి? ఎందుకు చెప్తుంది ఆ తండ్రి? ఎందుకు చెప్తున్నాడు ఆ బిడ్డల కంటే? నా పిల్లలు ఆ బయటికి వెళ్ళినప్పుడు ఏ భయంకరమైన కండ్లు నా పిల్లల మీద పడి నాశనమైపోతారని. అంటే పిల్లల మీద ప్రేమ లేక ఆజ్ఞ జారీ చేస్తున్నారా? నో, అత్యంత ప్రేమ ఉండబట్టే ఆ ఆజ్ఞ జారీ చేస్తున్నారు. The same time దేవుడు కూడా తన పిల్లలకు అదే చెప్పాడు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మంచి చెడుల పండు జోలికి వెళ్ళొద్దు, అంత మంచి తినండి, మంచి ఉండండి, మంచిగానే ఉండండి, పరిశుద్ధతలోనే ఉండండి, ఆత్మీయతలోనే ఉండండి. మీకు ఎవరైనా జీవవృక్షం వద్దే నివాసం చేయండి, జీవవృక్షాన్ని అనుభవించండి. ఇది చెప్తున్నది అనుభవం. సడన్గా మన తల్లి, ఆది తల్లి అయిన అవ్వమ్మ మంచి చెడుల పండు యొద్దకు ప్రయాణం కట్టింది. సరిగ్గా ఆ చెట్టు దగ్గరికి ఎందుకు వెళ్ళొద్దన్నారు అబ్బా అని చూడబోతే అక్కడ నుండి వెంటనే ఒక సర్పం ఆ ఆ చెట్టు మీద నుంచి కింద అలా ప్రత్యక్షమై, అమ్మా అవ్వ బాగున్నావా, ఏంటి ఇలాగొచ్చావు, ఇది నిజమా, ఏంటి మీ తండ్రి ఏం చెప్పాడు, అన్ని ఫలాలు తినమన్నాడా? దుర్బోధ స్టార్ట్ అయింది, స్వార్థ బోధ స్టార్ట్ అయింది, దేవునికి వ్యతిరేకమైన బోధ స్టార్ట్ అయింది. ఆ భయంకరమైన దుర్బోధలలో అబ్బమ్మ వింటున్న ఆ ఇనుకుడులో ఆవిడ చెప్తున్న మాట, లేదు లేదు, ఈ ఫలము తిన్న దినమున నీ కండ్లు తెరవబడతాయి, నువ్వు చూసే ఈ కండ్లు కరెక్ట్ కాదు, నువ్వు నువ్వు చూడబోయే కండ్లు ఒకటి ఉన్నాయి. అవి చూస్తే మీరు దేవతలే తప్ప, మీరు గొప్పవారే తప్ప మీరు తక్కువ వారు కాదు. ఎంతకాలం ఆ జీవవృక్షం తిని ఈ కండ్లతో బతుకుతారు? నేనిచ్చే కండ్లు, ఈ చెట్టు ఫలం తినే కండ్లు సూపర్. ఆది కాండం మూడవ అధ్యాయంలో ఐదవ వచనం, ఏడవ వచనం వరకు తర్వాత చదువుకోండి. అక్కడ రాయబడినప్పుడు ఫలము తిన్నప్పుడు, ఆ ఫలము తన భర్త ఆదాము తిన్నప్పుడు ఏం జరిగిందయ్యా అంటే, నిజంగానే వారి కళ్ళు తెరవబడ్డాయి. దేవుడిచ్చిన కళ్ళు మూయబడ్డాయి. మూయబడిన వెంటనే దేవుని కళ్ళు మూయబడి సాతానిచ్చిన ఆ ఫలం వలచిన మంచి చెడుల కళ్ళు తెరవగానే వారికి కనపడింది దేవతలు కాదు, దిగంబరత్వం. దిగంబరత్వం, సిగ్గుమాలిన బ్రతుకు, సిగ్గుమాలిన జీవితం, సిగ్గుమాలిన కుటుంబం, కుటుంబ వ్యవస్థ, ఐక్యత లేక చెడిపోతున్న పరిస్థితులు. ఏసయ్య మతం కాదు, సిగ్గుమాలిన స్థితికి వెళ్ళిపోతున్న కుటుంబాన్ని ఒక విలువైన స్థితికి తీసుకురావడానికి తాగి పడిపోయిన.